Pawan Jagan ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు మాస్ లీడర్లే. అలాగని చెప్పి Chandrababu నాయుడు గారు కూడా మాస్ లీడరే, కాకపోతే ఆయన సీనియర్, బాగా సీనియర్, పైగా ఏజ్ పరంగా చూసుకున్న వీళ్ళిద్దరితో కంపేర్ చేయలేం. వీళ్ళిద్దరితో ఎవరిని కంపేర్ చేయాలి? నారా Lokesh ని కంపేర్ చేయాలి. కానీ Lokesh వీళ్ళిద్దరితో పోలిస్తే మాస్ లీడరా క్లాస్ లీడరా అంటే వీళ్ళిద్దరితో పోలిస్తే ఖచ్చితంగా ఆయన మాస్ లీడర్ కాదు. అలాగని క్లాస్ లీడర్ అంటే క్లాస్ లీడరే, కాకపోతే ఈ మధ్యన ఆయన కూడా మాస్గా మారుతున్నారు క్రమక్రమంగా. ఎందుకంటే రాజకీయాల్లో ఇప్పుడు మాస్ అనేదే ఉండాలి తప్ప క్లాస్ అనేది ఉంటే కుదరదు. అదంతా కార్పొరేట్ స్టైల్. కార్పొరేట్ రాజకీయాలు చేయాలంటే సాధ్యం కాదు. గ్రౌండ్ లెవెల్ ఓటు బ్యాంక్ కావాలంటే ఖచ్చితంగా మాస్లా ఉండాలి, మాస్ డైలాగులు వేయాలి, మాస్లా మాట్లాడాలి కంప్లీట్గా. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే గ్రౌండ్ లెవెల్లో, ఎందుకంటే ఓట్ బ్యాంక్ అంతా గ్రామీణ స్థాయి నుంచి ఎక్కువ వస్తుంది కాబట్టి వాళ్ళతో మమేకం అయిపోవాలి. అప్పుడే అది ఖచ్చితంగా. ఎందుకంటే మజ్జిగ బాగుంది, మజ్జిగ తీయగా ఉంది అంటే అప్పుడు బాగా ట్రోల్స్ చేసేసారు. అలా ఉండకూడదు. అంటే కష్టం తెలిసి మాస్ లీడర్ అంటే జనాల్లోంచి వచ్చిన వ్యక్తిని, కష్టాల్లోంచి పుట్టి పెరిగిన వ్యక్తిని మాస్ లీడర్ అంటారు. ఇప్పుడు అదే ఒక చర్చ అయితే నడుస్తుంది. భవిష్యత్తులో ఈ మాస్ లీడర్ల ముందు నిలబడగలరా, నిలబడి తట్టుకోగలరా అనేది ఒక చర్చ వస్తుంది. అది ఎవరు తట్టుకోవాలి? రేపొద్దున కనుక పార్టీ పగ్గాలు నారా Lokesh కప్ చెప్తే అక్కడ Pawan అప్పుడు కలిసి ఉండా లేదా, Lokesh సీఎం అయినా సరే నేను ఇలాగే కూటమిలో కంటిన్యూ అవుతాను, ఇలాగే సపోర్టర్గానే మిగులుతాను అని అంటారా? ఖచ్చితంగా వైసీపీ అయితే ఇండివిజువల్ పార్టీ కాబట్టి వాళ్ళకి బలం పెరుగుతుంది. అప్పుడు వీళ్ళిద్దరూ ఒకవేళ విడిపోతే కనుక, కూటమి నుంచి కనుక Janasena బయటకు వచ్చేస్తే ఈ ఇద్దరు మాసనాన్ని తట్టుకోవడం అనేది Lokesh వాళ్ళు అవుతుందా, లేదా గారే కంటిన్యూ అవుతారా ఆ రాజకీయాల్లో అనే చర్చ ఇప్పుడు మొదలైంది.